హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఇక్కడ నేను చూపించే రెసిపీ వచ్చేసి గుమ్మడికాయ పులుసు అండి. చాలా టేస్టీగా, చాలా హెల్దీ అండి, మంచిది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే చివరి వరకు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇదిగోండి, నేను గుమ్మడికాయని తీసుకొని ఇలాగా మధ్యలో కట్ చేసుకుని ఇలాగా ఇప్పుడు మనం అందులో ఉన్న సీడ్స్ అన్ని తీసేయాలండి, విత్తనాలన్నీ తీసేయాలి. తీసేసుకొని ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇప్పుడు మీరు కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా సరే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇలాగా విత్తనాలు కూడా తీసేసిన తర్వాత చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకుందాం. ఇది ఒంటికి చాలా మంచిదండి, చాలా విటమిన్స్ ఉంటాయి ఇందులో. దీంతో స్వీట్ కూడా చేసుకోవచ్చండి. నేనైతే ఒక హాఫ్ కట్ చేసుకుని పులుసు పెట్టుకుంటున్నాను, ఇంకొక హాఫ్ హల్వా చేస్తాను, అది కూడా మీకు వీడియో షేర్ చేస్తానండి తప్పకుండా. ఇదిగోండి, ఇలా క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని అవి వాటర్లో వేసుకోవాలి. వాటర్లో వేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. దీంట్లోకి ఇప్పుడు నేను ఒక మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి తీసుకుంటున్నాను. అలాగే ఒక 2 పచ్చిమిర్చి, టమాటాలు కూడా వేసుకుంటున్నానండి. టమాటా వేసుకుంటే కొంచెం చిక్కగాను టేస్టీగా ఉంటుంది, తప్పకుండా వేసుకోండి. ఇలా కట్ చేసి పక్కన పెట్టుకొని కరివేపాకు కూడా తీసుకుంటున్నాను నేను. ఇప్పుడు మనం చింతపండు కూడా నానబెట్టేసుకుందాం. ఒక నిమ్మకాయ సైజు చింతపండు తీసుకొని నానబెట్టేసుకుని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను, టేబుల్ స్పూన్స్. వేసుకున్న తర్వాత పోపు దినుసులన్నీ వేసుకోవాలి. అందులో ఆవాలు, జీలకర్ర, పచ్చనిపప్పు వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. అవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకోండి. ఇలా కొంచెం ఉల్లిపాయలు అనేవి కొంచెం సాఫ్ట్గా అయిన తర్వాత మనం టమాటాలు కూడా యాడ్ చేసుకుందాం ఇందులోకి. ఇప్పుడు నేను టమాటాలు కూడా యాడ్ చేసుకున్నాను. అవి కూడా బాగా మగ్గిపోవాలండి. కొంచెం మగ్గిపోయిన తర్వాత మనం అప్పుడు గుమ్మడికాయ ముక్కలు వేసుకుందాం. నేను చెక్కు తీయలేదండి గుమ్మడికాయకి, చెక్కు తీయకుండానే వేసుకోండి, చాలా బాగుంటుంది. చెక్కుతోనే చాలా టేస్టీగా ఉంటుంది. చెక్కుతో డైరెక్ట్గా వేసేసుకోవడమేనండి. ఇప్పుడు ఆ టమాటాలు కూడా కొంచెం మగ్గిన తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకుని ఒకసారి కలుపుకుంటున్నాను నేను. కలుపుకున్న తర్వాత అవి కొంచెం మగ్గిపోయిన తర్వాత మనం గుమ్మడికాయ ముక్కలు యాడ్ చేసుకుందాం. ఇదిగోండి, బాగా మగ్గిపోయినాయి కదా, టమాటాలు కూడా మగ్గిపోయి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చింది కదా. ఇప్పుడు మనం గుమ్మడికాయ ముక్కలు వాటర్లో వేసుకున్నాం కదండి, అవి తీసి ఇందులో వేసేసుకుందాం. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని కొంచెం మగ్గిందాక మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు మగ్గించుకున్న తర్వాత మనం మిగతావన్నీ వేసుకుందాం.
నా రెసిపీస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. అలాగే తప్పకుండా ఈ రెసిపీ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదిగోండి, ఇలాగా మగ్గిపోయింది కదండి. ఇప్పుడు ఇందులోకి మనం ఒక గ్లాస్ వాటర్ అయితే పోసుకుందాము. నేను పసుపు ఒకటే వేసానండి, ముక్కలు వేసాక ఇంకా ఏమీ వేయలేదు. ముందు వాటర్ పోసుకొని ముక్కలు ఉడికించుకుందాం మూత పెట్టుకొని. ముక్కలు సాఫ్ట్గా అయ్యి ఉడికిపోయిన తర్వాత మనం ఇప్పుడు ఇందులోకి ఉప్పు కారాలు వేసుకోవాలన్నమాట. ఇదిగోండి చూసారా, ముక్క సాఫ్ట్గా అయిపోయింది చూసారా, మీకు కనిపిస్తుందా? దాని మీద చెక్కు కూడా సాఫ్ట్గా అయిపోయిందండి. ఇలాగా చెక్కుతో వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఆ చెక్కు తీయకుండానే ముందు ముక్కలు కోయక ముందు దానికి హోల్స్ పెట్టేసుకొని కాయకి ఇలా ముక్కలుగా కట్ చేసుకుంటే ఉప్పు కారాలు కూడా దానికి బాగా పడతాయండి ముక్కకి. నేనైతే హోల్స్ పెట్టకుండా మామూలుగా డైరెక్ట్గా ముక్కలు కోసి వేసేసుకున్నాను. ఇప్పుడు నేను దాంట్లో తగినంత సాల్ట్ వేసుకున్నాను. అలాగే 2 టీ స్పూన్ల కారం వేసుకున్నాను. అలాగే ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు దంచుకొని వేసుకున్నాను అనమాట. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత మనం ఇది చిక్కగా అయిన తర్వాత కొంచెం మనం పక్కన పెట్టుకున్నాం కదండి చింతపండు పులుసు, గుజ్జు అంతా తీసేసి ఆ రసం ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇది బాగా చిక్కగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మీకు ఉప్పు ఇప్పుడు చూసుకోండి సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. సరిపోతే ఇప్పుడు వేసుకోండి. ఇది మూత పెట్టేసి బాగా ఉడికించుకున్న తర్వాత చిక్కగా అయిన తర్వాత ఇదిగోండి ఇలా కొత్తిమీర వేసేసుకుందాము. మీకు ఇలా సరిపోతుంది అనుకుంటే ఇలా దించేసుకోండి, లేదంటే ఇంకొంచెం చిక్క కావాలంటే ఇంకొక 5 నిమిషాలు ఉడికించుకొని బాగా చిక్కగా అయిన తర్వాత దింపేసుకోండి. అంతేనండి, చాలా టేస్టీగా హెల్తీకి మంచిది గుమ్మడికాయ పులుసు రెడీ అయిపోయిందండి. ఇది ఒక గిన్నెలో తీసేసుకుందాం. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.